అయినవిల్లి మండలం పరిధిలోని వీరవల్లిపాలెంలో కోతులతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. స్థానిక రైతు అడప దొరబాబు గురువారం ఉదయం మాట్లాడుతూ సుమారు 50 కోతుల వరకు అరటి తోటల్లో సంచరిస్తూ పంటను మొత్తం పాడు చేస్తున్నాయన్నారు. ఇప్పటికే చాలా వరకు పెట్టుబడి పెట్టామని, కోతుల వల్ల ఇబ్బందులు పడుతున్నామన్నారు. సంబంధిత అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలన్నారు.
ఎకరాల అరటి తోట సాగు చేస్తున్నాను. అరటి తోట సాగు చేస్తుంటే ఈ మధ్యకాలంలో పాతిన అంటి పిల్లలు మొత్తం కోతులండి, 30 వరకు కోతులు ఉన్నాయండి. ఇక్కడ 30 వరకు కోతులు మొత్తం మొలక వచ్చిందల్లా కూడా ఇలా లాగేసి పక్కన పడేస్తున్నాయండి. ఆ మొలక మళ్ళీ రావట్లేదండి. అది మళ్ళీ ఇప్పుడు వరకు నేను 50,000 రూపాయలు పెట్టుబడి పెట్టాను దుక్కులకైతే, అరటి పిల్లకైతే, కూలీలకైతేనండి. కానీ ఈ సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ కోతులు ఇక్కడే కాదండి, ఎవరో మొత్తం మీద వదిలేసిన బాబుతానండి ఇదంతా కూడా. వాళ్ళు కొంచెం ఇలాగ తోటలు పాడు చేస్తారండి. అరటిగెలలు కూడా నిలబడున్న చెట్లు కూడా అరటిగెలలు కూడా పడగొట్టేసి ఎందుకు కాకుండా పాడు చేస్తున్నాయండి. మమ్మల్ని కొబ్బరి తోటలోనేమో కొబ్బరి బొండాలు తీసేస్తున్నాయండి. దీని గురించి సంబంధిత అధికారులు కొంచెం చర్యలు వేగవంతం చేయాలని కోరుకుంటున్నానండి నేను అధికారులకి అందరికీ.